హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. AP విద్యుత్ శాఖ ఒక మిస్టరీని దాచిపెట్టింది. 1000 కోట్ల గుట్టు రట్టయిన సిచ్యువేషన్ ఇది. టెండర్ ఏంటి, షాకింగ్ పాయింట్స్ ఏంటి, ప్రజల మీద అది భారం వేస్తుందా, విద్యుత్ ఛార్జీలు పెంచము ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా. విద్యుత్ ఛార్జీలు పెంచమని ఎన్నికల ముందు చాలా స్వీట్ మాటలు చెప్తారు. ఎప్పుడైతే అధికారంలోకి వస్తుందో మనకు కనబడే తెర వెనుక ఏం జరుగుతుందో తెలియదు. విద్యుత్ శాఖలో 1000 కోట్ల టెండర్ వ్యవహారమే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ విషయం చాలా మందికి తెలియదు. కేవలం 5 రోజుల్లో 1000 కోట్ల టెండర్ల ప్రక్రియ క్లోజ్ చేశారు. ఏంటి దీని వెనుకున్న సీక్రెట్? ఆ ప్యాకేజీల మార్పు ఎవరి కోసం జరిగింది? క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's get I. అయితే ఇప్పుడు మనం ఒక పాయింట్ మాట్లాడాలి, కేంద్ర ప్రభుత్వ పథకం ఆర్డిఎస్ఎస్ గురించి. అదేంటి అంటే రీవాంప్డ్ డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ స్కీమ్. ఇది దీని కింద రాష్ట్రంలో విద్యుత్ వ్యవస్థని స్ట్రాంగ్ చేయాలి అని స్మార్ట్ మీటర్ల ఏర్పాటు కోసం ప్రభుత్వం అడుగులు వేసిందని అందరికీ తెలుసు. దీనికోసం ఏపీసీపీడీసీఎల్ ఇంకా ఏపీఎస్పీడీసీఎల్ వాళ్ళ పరిధిలో దాదాపుగా 1040 కోట్ల రూపాయల పనులకి టెండర్లు పిలిచారు. ట్రాన్స్పరెంట్గా అందరికీ తెలియాల్సిన ఈ ప్రాసెస్ని ఒక్క రోజులో అనుకోని మార్పులు జరిగాయి. మరేం జరిగింది అంటే, ఫస్ట్ ఈ పనులు 7 ప్యాకేజీలుగా పార్ట్లుగా విభజించారు. కానీ అనుకోకుండా హఠాత్తుగా ఆ 7 ప్యాకేజీలని 4 ప్యాకేజీలకి తగ్గించేశారు. అలా తగ్గిస్తే అసలు ఏమవుతుంది అంటే, మొట్టమొదటిగా టెండర్ వాల్యూ పెరగడం. ప్యాకేజీలు ఎప్పుడైతే తగ్గుతుందో టెండర్ వాల్యూ అనేది వందల కోట్లకి చేరిపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే చిన్న కాంట్రాక్టర్లు ఆ పోటీ నుంచి గెట్అవుట్ అయిపోతారు, తప్పిపోతారు. అంతేకాకుండా నెక్స్ట్ తక్కువ గడువు, టెండర్ వేయడానికి 5 రోజులు మాత్రమే గడువు ఇచ్చారు కదా. ఇంత భారీ మొత్తానికి బ్యాంకు గ్యారంటీలు, డాక్యుమెంట్లు ఇవన్నీ రెడీ చేయడం అంటే అసలు కామన్ పర్సన్స్కి సరిపడుతుందా, సాధ్యమవుతుందా? కేవలం ముందే ఆల్రెడీ రెడీ చేసుకున్న వాళ్ళకే ఇది లభిస్తుందా? ఇవే కదా మెయిన్ పాయింట్స్. మరి టెండర్ల వెనుక రాజకీయ వర్గాల్లో ఇంట్రెస్టింగ్ చర్చ నడిచింది. అదేంటి అంటే, గత ప్రభుత్వంలో కీలక కాంట్రాక్టులు పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వేరే రాష్ట్రాలకు చెందిన రాజకీయ నేతల ఫ్రెండ్స్ కంపెనీలే ఈ రేస్లో ఉన్నట్టు ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలాంటి టెండర్లు విమర్శించిన ఇప్పుడున్న అధికారంలో ఉన్న నేతలు చాలా సైలెంట్గా ఉండడం క్యాడర్ మొత్తాన్ని షాక్కి గురి చేసిందని ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్. అధికారం మారిపోయింది కానీ కాంట్రాక్టర్లు మారటం లేదా?
అనేది కదా ప్రశ్న. కార్యకర్తలు లోపల లోపల డిస్కస్ చేసుకుంటున్న పాయింట్ ఇదే, ఆలోచిస్తున్న పాయింట్ కూడా ఇదే. మరి ప్రభుత్వాలు మారిపోయాయి, ప్రజల సొమ్ము ట్రాన్స్పరెంట్గా ఖర్చు పెట్టాలని అందరూ అంటున్నారు. మరి టెండర్ల ప్రక్రియ, దీని గురించి వస్తున్న అనుమానాల మీద ప్రభుత్వం రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉందా లేదా? జస్ట్ ఈ విషయం తెలిసింది, ఆలోచించండి. ఈ నిబంధనల మార్పు కేవలం పాలనాపరంగా తీసుకున్న ఒక నిర్ణయమా, లేకపోతే ప్రత్యేకంగా కొంతమందికో ఒకళ్ళిద్దరికో లబ్ధి చేకూర్చడం తీసుకున్న నిర్ణయమా అన్నది మీరే ఆలోచించాలి. మీకేమనిపిస్తుంది? ఈ రోజుల గడువు అనేది నిజంగా సరిపోతుందా? మీ అభిప్రాయం ఏంటనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎన్నో అంశాలు మీకు మేము తెలియజేస్తూనే ఉంటాం. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. Thank you so much.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.